ఏపీ రాజధాని అమరావతిని కూడా పీపీపీకి ఇవ్వచ్చు కదా, ప్రభుత్వం ఎందుకు నిర్మించాల్సి వస్తుంది? ప్రభుత్వం నిర్మిస్తే అప్పుల పాలైపోతాం కదా, మీకొచ్చే ఆలోచనలు రాష్ట్రంలో ఎవరికీ రావు కదా chandrababu గారు. మరి amaravathi రాజధానిని కూడా పీపీపీకి ఎందుకు ఇవ్వట్లేదు అంటూ cpiramakrishna గారు ఎందుకు మాట్లాడారు, ఏ సందర్భంలో మాట్లాడారు, ఒక్కసారి ఆయన మాట్లాడిన మాటలకే మనం ఒకసారి ఈ video చూస్తాం.
ppp విధానం తీసుకొచ్చాం.
మన ముఖ్యమంత్రి chandrababu Naidu గారు అన్ని రంగాలను కూడా ఒకదాని తర్వాత ఒకదాన్ని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు.
భలే మంచి చౌక బేరము,
విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని, పారిశ్రామిక రంగాన్ని, టూరిజం డిపార్ట్మెంట్ అన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేసి మరి chandrababu Naidu గారు మరి దేన్ని పరిపాలన చేయాలనుకుంటా ఉన్నాడో నాకైతే అర్థమే కావడం లేదు. ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న పాపం ఏమో తెలియదు కానీ మొత్తం అన్ని రంగాలు కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నావు. ఇవాళ జూనియర్ కాలేజీలన్నీ కూడా చైతన్య, నారాయణ, భాష్యము, నలంద అని వాళ్ళ చేతుల్లో పెట్టావు. మెడికల్ కాలేజీలు కూడా ఇవాళ అన్ని కూడా ప్రైవేట్కి ఇస్తా ఉన్నాం. దానికి ppp అని ముద్దు పేరు పెట్టి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఏదైతే ఉందో పోరాడి సాధించుకున్న ఫ్యాక్టరీ, 32 మంది ప్రాణాలు అర్పించి నిలబెట్టుకున్న ఫ్యాక్టరీని ఇవాళ దాన్ని కూడా ప్రైవేట్ పరం చేయడానికి మీరు మోడీతో లాలూచిపడ్డారు.
భలే మంచి చౌక బేరము.
పైగా ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా మన రాష్ట్రానికి చెందిన తెలుగుదేశం పార్టీ ఎంపీలు కేంద్ర మంత్రుల దగ్గరకు వెళ్ళి మిట్టల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి, మిట్టల్ ఫ్యాక్టరీకి పర్మిషన్స్ ఇవ్వండి అని పోతా ఉన్నారు. మీరు విశాఖ స్టీల్ గురించి మాట్లాడడంలే, విశాఖ స్టీల్కి ప్రైవేట్ క్యాప్టివ్ మైన్స్ కావాలని కోరడంలే, మీరు మిట్టల్ తరఫున పనిచేస్తా ఉన్నారు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, తెలుగు ప్రజలు మిమ్మల్ని ఎంపీలుగా గెలిపించారా లేక మిట్టల్ ఏమన్నా మిమ్మల్ని లోక్సభకు నామినేట్ చేశారా అని అడుగుతా ఉన్నా.
చూశారుగా, cpiramakrishna గారు ఏ సందర్భంలో అమరావతిని పీపీపీకి ఇవ్వచ్చుగా అని అన్నారు, క్లియర్గా మీరే చూశారు. రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యమో ఏమో తెలియదు కానీ రాష్ట్రంలో ఎక్కడ చూసినా విద్యా సంస్థలు చైతన్య, నారాయణ, భాష్యం, నలంద ఇలా విద్యా సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేసేసాడు. ఈరోజు ప్రైవేట్ మెడికల్ కళాశాలలుగా ప్రభుత్వ మెడికల్ కళాశాలను మార్చే ప్రయత్నంలో ppp విధానం అంటూ ప్రభుత్వ మెడికల్ కళాశాలలను దాదాపు 70,000 కోట్ల ఆస్తిని ప్రైవేటు పరం చేసేందుకు పూనుకున్నాడు. అదేవిధంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి మనం పోరాడాల్సింది పోయి మిట్టల్ కంపెనీకి పర్మిషన్ ఇవ్వండి అని వీళ్ళు పర్మిషన్ అడగడానికి కేంద్రం దగ్గరికి వెళ్ళారట ఏపీ tdp మంత్రులు. అందుకే cpiramakrishna గారు ఇక ప్రభుత్వం దేనికి, అన్నీ కూడా మీరు ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతున్నారు, ప్రభుత్వం అక్కర్లేదు, అమరావతిని కూడా పీపీపీకి ఇచ్చేసేయండి. ఈ రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యం, రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం మీరు ముఖ్యమంత్రి కావడమే. ప్రతి ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. విద్య, వైద్యం, ఆరోగ్యం అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. ఈరోజు విద్యా సంస్థలు చైతన్య, నారాయణ, నలంద, భాష్యం అన్నీ కూడా రాష్ట్రంలో ప్రైవేట్ సంస్థలే ఉన్నాయి. ఇప్పుడు విశాఖ ఉక్కు కార్మికుల కోసం పోరాటం చేయకుండా 12 మంది ప్రాణాలు అర్పించి విశాఖ ఉక్కును సాధిస్తే, ఈరోజు మిట్టల్ కంపెనీ కోసం మీరు ప్రైవేట్ పరం చేసేందుకు కేంద్రం దగ్గరకు వెళ్తారా, సిగ్గు లేదా అని cpiramakrishna గారు chandrababu గారిని నిలదీయటం జరిగింది. నిజంగా ఇది రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యమే. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటు పరం చేస్తున్న chandrababu నాయుడికి ఇకనైనా బుద్ధి వస్తుందా? ఇన్ని విమర్శలు చేస్తున్న రాష్ట్ర ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు ఇన్ని విమర్శలు చేస్తుంటే ఇంకా కూడా మీరు తట్టుకుని నిలబడుతున్నారంటే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది.